ఐదు దోస్తులు, ఇలా అయితే ఏమైందంటే మా బాయికాడ ఉల్లిమల్లు ఎక్కుతుర్రు. ఉల్లిమల్లి వీక నీకు బాయికాడికి పోతున్నా. కూడా వస్తాడు ఉల్లిమల్లి చూడు, ఆడికి వెనక చూపిస్తావు కానీ కావాలంటే చెప్పుర్రి, పంపిస్తా ఫ్రీ. ఇట్లనే అంత ఖరాబైనాయి కానీ
గట్టిగా ఉంటుంది,
మరట
ధర తక్కువ వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో వీళ్ళు ఎల్లిపాయలు తీయనికి వచ్చిర్రు. మొత్తం తీసి పారేస్తుర్రు, ఇళ్ళకెళ్ళి తవ్వుతుర్రు. ఇగో వీళ్ళందరూ, మా పెద్దమ్మ, ఇగో సారుగాడు, ఢిల్లీ గాడు, మొత్తం వీడు మొత్తం అందిత్తుడు. వాడు మా అజ్జిబాబు ఏమో కోత్తుండు, అన్నిటని కలుపుకుంటా కోత్తుండు కోత్తుండు. బాగా కష్టపడుతుండు కానీ ఎక్కడ జాబ్ దొరుకుతలేదు మౌనికి. వ్యవసాయంలో
వ్యవసాయం జాబ్ వచ్చింది నాకు ఎన్నడో
ఎన్నడో ఎన్నడో మౌనికి నార్మల్ జాబ్ అన్ని. మీకు ఏమైనా పని ఉంటే చెప్పుర్రి, నెంబర్ ఇస్తా, అట్లా చేస్తాడు మావాడు.
దగ్గర చెప్తున్నా. ఫుల్ పని కానీ చదువు రాదు, కానీ చదువు రాదు.
వీడు వీడు వస్తున్నాడు పెద్ద మధ్యాహ్నం కన్నా. మీరే చెప్పుర్రి, ఇది న్యాయమో కాదో. న్యాయమో గాయ్స్ ఇది.
మా వాళ్ళు చిన్న Telugu ఇంగ్లీష్ మీడియం లేదు.
చిన్న గాయస్, మీకు అల్ల వెళ్ళి
ఏమైందంటే ఇవి పూర్తి అని పెట్టినాం. ఇది ఇల్లు కట్టేది చేసింది, వచ్చింది వచ్చింది కొడితే తీసుకో.
అడే కదా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇగోరి మా పాపం
ఫస్ట్ మాట్లా ఊరికే మాట్లాడాలి, కొత్త కొత్త అప్పుడు అప్పుడు.
ఏం మాట్లాడాలి నీకు? చిన్నప్పటి నుంచి కట్టపడ్డ మామూలుగా జాబ్ వస్తలేదు. ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
చారి గారిని.
ఎలా ఊరుకోండి సార్.
ఇప్పుడు ఎకరాలున్నారా? అట్టినే చేతుల దగ్గర కూర్చుంటాను, ఏం లేదు. తింటాను.
బుల్లెట్
బులోటు బండి కావాలన్నట. తిన్నామంటే తిండికి లేపా బండి కొనిస్తాం.
నీ జుట్టు గమ్మతున్నదిరా నీ.
పట్టుర్రా ఎత్తుర్రా.
అటు
అట్లద్దు అట్లద్దు, డైరెక్ట్గా దాంతోనే ఇర్రా, దాంతోనే జిల్లు. మళ్ళీ అన్లేసి అన్లేసి డైరెక్ట్ సంచి కిందికి వచ్చు.
గిట్టనా?
డైరెక్ట్గా అన్లేనే మెల్లమెల్లగా అట్లా ఇర్రి. తిన్నాడు అక్క సంచి పట్టుకొని అక్కడ చేయవా అక్కడ అన్నీ అవి.
అయినా ఇదిగో ఇదంతా మంచిగా తిప్పుతున్నాం, కాకపోతే చదవత్తలేదు మనం.
చిని చదువు డైలాగ్ ఏందిరా ఊకే చదువు డైలాగ్ కాదు.
ఇది కొత్తూరు మనసుకోక తల పట్టి కోసి చెత్తూరు. ఇగో వీళ్ళు మామిడికాయలకు పోయారు, తిన తెత్తురు. పెద్దమ్మను బాగా కోసింది అన్నారు కన్నా.
హాయ్, ఇగో ఉల్లి పెట్టుకున్నాం, తవ్వినాం, గడ్డి వీకినాం, కానీ గడ్డ ఊరలేదు. రెండు ఎకరాలు అంతా గట్టు నాటేసినాం, కానీ పొలం ఎండిపోయిందని ఈ ఉల్లి వేసుకున్నాం. ఈ ఉల్లి అన్నా వండుతుందని ఉల్లికి నీళ్ళు కట్టుకున్నాం.
ఇల్లు ఉదవండపాయ బరాబర్.
ఇక ఇది కూడా ఊరలేదు. ఇక ఊరిందో ఊరిందని ఆయనతో పోతాను. ఇక
ఏడిగో టెన్త్ పాస్ కానీ అంత సప్లీలు రాత్రులు, దొంగ సప్లీలు.
No, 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 no.
ఇంకో ఇంక ఇక్కడ ఉన్నది కోసేది. ఇగో ఇక్కడ మళ్ళీ చావు వస్తుంది.
నాకు గోయరా పెద్దమ్మ నిజం.
చెప్పే నేను
తాగుతాడు, తిరుగుతాడు.
నా కింద పది మంది జీతం ఉన్నారు,
వీళ్ళు వీళ్ళు ముగ్గురు ఇంకా ఇంకున్నారు.
ఇంకా నలుగురు ఉన్నారు.
ఇగో ఇక్కడ నన్ను నలుగురు.
నాలుగు ఎకరాలు పొలం వేసిన నాటు నాలుగు ఎకరాలు అయితే ఈ నలుగురికి జీతం కట్టించడానికి సరిపోలేదు.
ప్రాణాలు ఇచ్చే మనుషులు ఉండడం మన గొప్పతనం కాదు సార్, ప్రాణాలు ఇచ్చేవాళ్ళది. ఆ ప్రాణాలు.
నీళ్ళు వెళ్ళకుంటే పూటిక తీసిన ముప్పై వేల రూపాయలు పెట్టి మొత్తం పోయింది.
అప్పు చేసినావు.
అప్పు చేసిన అప్పు గురించి బాధపడతానా. తిందామంటే ఏం లేదు. ఈ జీతం ఉన్నోళ్ళు చీరక తింటారు, వాళ్ళకి ఎరికేలు కట్టాలి, నేను ఎట్లా తినాలి, ఎట్లా బతుకుడు, ఏం కాదా?
ఈ
గుడిసె సూత కూలిపోయింది. ఉందా అంటే ఉంటా నేను వ్యవసాయం చేసుకుంటా బైక్ అయినా ఉంటా, ఉందా అన్న గుడిసె సూత కూలిపోయింది.
ఏ జీవితం ఏదంటారు మనకు. అయిగా అయిపోయింది. నాలుగైదు సందులు అయినాయి, మంచిగానే పోతాను మేము ఇంటికి. బాయ్.
వీడు ఎత్తుతుండు. ఇంకో ఇదే మా అమ్మమ్మల బాయ్ ఎండిపోయింది, నీళ్ళు ఏం లేవు. ఇట్లా
వీడియో గేపండి నేనే.
అయినా ఇగో పైసలు పెట్టి బావి కూడా అవి ఇచ్చిర్రు. అయినా కానీ ఒక్క ఇంట్లో ఒక్క మళ్ళీ లేదు. మా ఈ రెండు ఎకరాలు పోయినాయి. ఒక గిత్తున్నది రైతుల కష్టాలు.
ఎండాకాలం చేయబట్టి నీళ్ళు దొరుకుతలేవు. మా పొలం అదంతా ఎండిపోయాయి. ఆంధ్ర ఆనంద్ ఇంటి ఇంటికా ఇంటి ఇంటికా ఇంటి ఇంటికా.
ఇంటికి పెట్టుర్రి.
ఏంటిది?
అందరూ తోపంటి పోయేటోళ్ళు అందరూ లాగుతారు.
ఏందిరా ఇవర్రాకేమన్నావు? ఉల్లి మళ్ళీ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. కానీ చాలా బాధాకరమైన విషయం ఏంటిదంటే మీరు వీడియో చూస్తారు, సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైక్ చేస్తలేరు, షేర్ చేస్తలేరు, మీరు సపోర్ట్ చేస్తలేరు.
సబ్స్క్రైబ్ చేస్తారు, షేర్ చేస్తారు.
మీరు సపోర్ట్ చేస్తారని నేను వీడియోస్ ఇస్తానా? మీరు సపోర్ట్ చేస్తే మిమ్మల్ని.
హాయ్ ఫ్రెండ్స్, మమ్మల్ని వీడియోలు తీస్తున్నావు అని ఊకరి వీడియోలో పిచ్చోడా అని కూడా ఫుల్ మంది ఎగతాళి చేసిర్రు, ఎక్కిరిచ్చిరు ఊత. అయినా మేము పట్టించుకోలేం. మీరు సపోర్ట్ చేస్తే మేము సక్సెస్ అయ్యే వాళ్ళకి ఉంచుతాం. మీరు సపోర్ట్ చేయరు గాయ్స్.
ఫ్రెండ్స్ అయిపోయింది, ఇక బాయ్ బాయ్, ఇంటికి వస్తున్నాం. Please like and share, subscribe. మా తమ్ముడు చెప్పిన వీడియోలు మీకు కొంచెమైనా నచ్చితే please like and share, subscribe.
Hi guys, మా ఛానల్ లోలు ఉంటుంది, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్.